అనేక మంది వచ్చారు, అనేక బాధలతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ మహానుభావుడి దగ్గర కూర్చుంటే తగ్గిపోయింది అనేది ఈ శారీరక బాధలు తగ్గిస్తారు ఆ మహానుభావుడు విభూతి రాస్తే. మరి అక్కడ కూర్చొని అక్కడ ప్రేయర్ పెట్టుకొని ఎక్కడ రాయాలో నాకు అర్థం కాల. ఇక్కడ అనుకోండి మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుంటారు, నేను విభూతి రాస్తా అందరికీ, అందరికంటే బాధలు ఉన్న వాళ్ళకి రెండు పనులు అయిపోతాయి. ఆడ పెడితే ఇక్కడ విభూతి రాస్తున్నానని నేను చెప్పిందనుకో సగం మంది వస్తారు, అక్కడ ఎవడు ఉన్నాడు. ఇక్కడ విభూతి రాస్తా ఉంటా, ఒకళ్ళు రాయించుకొని పోయిన తర్వాత ఇంకొకళ్ళు రావటమే తప్ప గుంపులు గుంపులు వస్తే ఒప్పుకోను, రాయను నేను. ఒప్పుకునేదేంది, నేను రాయను. పడుకుందాం అనుకున్నా కాళ్ళు వాసినాయి, కానీ విభూది పెడితేనే పోతామంటున్నారు, విభూది రాయించుకోవటానికి వచ్చిన వాళ్ళే ఉన్నారని రాజుగారు వచ్చి చెప్పాడు. మీ అమ్మ నిద్ర లేదు ఏం లేదు, ఏమంటే లేచి వచ్చిన. వాళ్ళ బాధ మనకు ఆ బాధ లేదుగా, వాళ్ళ బాధ తగ్గించాలా. తాతగారు తగ్గించేవాడు ఆయన, నీ విభూతి రాయటానికి ఏమొచ్చింది? అందుకని వచ్చేసా. ఇప్పుడు గుంటూరు నుంచి వచ్చిన కొండారెడ్డి అనే అతను మాట్లాడతాడు, మీరు వింటామనండి. ఇటు నుంచి మొదలు పెట్టుకొని విభూతి బాధల్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు రండి, విభూతి రాయించుకోండి. పోయి ఆడ కూర్చున్న తర్వాత ఇంకొకళ్ళు రండి. శబ్దం కాకూడదు, గొడవ కాకూడదు, అలజడిగా ఉండకూడదు. మాట్లాడేది మిగతా వాళ్ళందరూ వింటారు. నా పని నేను చేస్తూ ఉంటా. 6 గంటల ప్రేయర్ లోపు అయిపోయింది. వాసుదేవ.